మూడు వందల ఇరవై ఐదు. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై. శ్రీ అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాలలోని పద్యాలు. నేను నీవు గురించి మహానుభావుడు శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు ఈ విధంగా చెప్పారు. వరము గోరువాడు వరములిచ్చేవాడు వరము బొందువాడు వసుధ నీవే. పరగ నీవుగావు పరిపూర్ణమెప్పుడు రాకపోక బాపు రాజయోగి. వరము గోరువాడు వరములిచ్చేవాడు వరము పొందువాడు వసుధ నీవే. అంటే నీవే అంటే ఎవరు? ఎరుక. పరగ నీవుగావు పరిపూర్ణమెన్నడు, ఆ పరిపూర్ణము నీవు ఎప్పుడూ కాదని భావము. పూజ చేయువాడు పూజింపబడువాడు పూజ వస్తువులను భువిని నీవే. బయలు నీవుగావు భావింపనెప్పుడు రాకపోక భాపు రాజయోగి. అంటే పూజ చేయవాడు చేయవాడు పూజింపబడువాడు, పూజ వస్తువులు భువిని నీవే, ఇవన్నీ కూడా నీవే అంటే ఎరుకే. కానీ బయలు నీవుగావు భావింపనెప్పుడు, ఆ తలంపు కూడా ఎప్పుడు భావించకాకు అని భావము. నేను నేను ఎన్న నీవు నీవని అన్న నేను నీవు ఎరుకే నిర్ణయింప. నేను నీవు లేని నిత్యమే అచలంబు రాకపోక బాపు రాజయోగి. నేను నేను ఎని అన్న నీవు నీవు ఎని అన్న నేను నీవు ఎరుకే నిర్ణయింప. కనుక నేను నీవు లేని నిత్యమై ఉన్నది అచలంబు. అది నేను నీవు కాకుండగా నిత్యమై ఉన్నది, ఎప్పుడు కూడా చలనము లేకుండా అచలము అని భావము. మూడు వందల ఇరవై ఎనిమిది ఎరుక స్థూల సూక్ష్మ పద్ధతి గురించి మహానుభావుడు ఈ విధంగా చెప్పారు.
పాలు పెరుగు నెయ్యి పరగమీగడ చల్ల పాలుగాదే నటులా ప్రాణిజీవి తనువు ఇంద్రియములు దలబోయ ఎరుకయే రాకపోక బాపు రాజయోగి. ఎట్లా అయితే పాలు నుండి పెరుగయ్యింది, నెయ్యి అయ్యింది, పరగ మేగడయ్యింది, చల్లయింది, ఇవన్నీ కూడా పాల నుండే వచ్చాయి. అదిగో అట్లాగే ప్రాణి జీవి తనువు ఇంద్రియములు దలపోయే ఈ మొత్తం కూడా ఎరుకయే అని భావము. దారు వందునగ్ని తదియందు ఘృతమును నువ్వులందు నుండు నూనె భంగి తనువులందు ఎరుక తా సూక్ష్మమయుండు రాకపోక బాపు రాజయోగి. దారు వందు అంటే కట్టి ఎందు, దారు అంటే కట్టి, కట్టి ఎందు అగ్ని, తది ఎందు ఘృతమును అంటే పాలయందు ఘృతము అంటే నెయ్యి, నువ్వుల ఎందు నూను నూనె ఎట్లా ఉంటుందో అట్లాగే తనువులందు ఎరుక తా సూక్ష్మై ఉంది. ఈ అన్నింటిలో ఏ విధంగా సూక్ష్మమైందో, కట్టి యందు అగ్ని సూక్ష్మంగా ఉంది, పాలయందు నెయ్యి సూక్ష్మంగా ఉంది, అట్లాగే నువ్వుల యందు నూనె కూడా సూక్ష్మంగానే ఉంది. అట్లాగే ఈ తనువుల యందు ఎరుక తా సూక్ష్మమై ఉన్నదని భావము. ఫలము విత్తు చెట్టు పత్రముల్ పువ్వులు ఫలముగాదెనటులే ప్రాణిజీవి తనువు ఇంద్రియములు దలబోయనాత్మయే రాకపోక బాపు రాజయోగి. ఫలము విత్తు చెట్టు పత్రములు పువ్వులు ఇవన్నీ కూడా ఫలమే. అట్లాగే ప్రాణిజీవి ప్రాణి జీవి తనువు ఇంద్రియములు తలపోయే నాత్మయే ఇవన్నీ కూడా తలంచటానికి మొత్తం కూడా ఆత్మయే అని భావము. మూడు వందల ముప్పై ఒకటి ఎరుక స్థూల సూక్ష్మ పద్ధతి గురించి మహానుభావుడు ఈ విధంగా చెప్పారు. వాయువందు స్పర్శ వసుదలో గంధముల్ అగ్నియందు మమరుభంగి. అఖిల మందు నెరుక నారీతి సూక్ష్మమయుండు రాకపోక బాపు రాజయోగి. వాయువు యందు స్పర్శ, వసుధలో గంధము, అగ్ని యందు నోష్ట మమి మమరు భంగి అంటే అగ్ని యందు నోష్టం ఉన్నట్లుగా అఖిలమందు నెరుక నారీతి సూక్ష్మమై ఉంటుంది అని భావము. పరగ స్థూల సూక్ష్మ పరిణామమెప్పుడు ఎరుక ఎందే కలదు నించి చూడ. బయలు బొందదెప్పుడు పరిణామమారీతి రాకపోక బాపు రాజయోగి. పరగ స్థూల సూక్ష్మ కారణము అంటే పరగ సూక్ష్మము పరిణామములు ఎప్పుడూ కూడా ఎరుక ఎందే గలదు. కానీ బయలు బొందదెప్పుడు అటువంటి పరిణామాలు ఎప్పుడు కూడా ఏ పరిణామాలు కూడా పొందదని భావము. ఇక స్వప్న దృష్టాంతరం గురించి మహానుభావుడు ఈ విధంగా చెప్పారు. ఎరుక ఎనేటి కళ్ళను నేర్పడే జగమంత ఎరుక బోవా జగము లిందునుండు. ఎరుక మేలుకొంటే పరికింప మోక్షంబు రాకపోక బాపు రాజయోగి. ఎరుకయనే కలను ఏర్పడింది. ఎరుకయనే కల నుండి ఇదంతా కూడా ఏర్పడింది, జగం మొత్తం కూడా ఏర్పడింది. ఎరుక బోవో జగము లెందు నుండు, అసలు ఎరుకే పోతే ఇంకా జగం ఎక్కడుంది? కనుక ఎరుక మేలుకుంటే పరికింప మోక్షమే. ఎరుక మేలుకోవాలి, బయలును గాంచి ఈ యొక్క ఎరుక మేలుకుంటే ఇక మోక్షమే అని భావము. మూడు వందల ముప్పై నాలుగు స్వప్న దృష్టాంతరం గురించి మహానుభావుడు ఈ విధంగా చెప్పారు. కలను నిన్ను నన్ను గాంతువు నీవట్టు, నిన్ను నన్ను కలను నేను గాంతు. మేలుక ఎందు మనల మిథ్యనీ తెలియుమా రాకపోక బాపు రాజయోగి.
కలలో నిన్ను నన్ను గాంతువు నీవటుల, నిన్ను నన్ను కలను నేను గాంతు, కానీ మేలుక ఎందు మనల మిథ్యని తెలియమా, ఈ మొత్తం కూడా మిథ్య అని తెలియమా అని భావము. దేవుడొక్కడనుసు తెలుపు దూరందరూ అట్టి దేవుడెవరు నరయలేక తగువులాడు సుంద్రు తథ్యమే తనువందు రాకపోక బాపు రాజయోగి. దేవుడు ఒక్కడేననుసు తెలుపుదురు, అందరూ అందరూ కూడా దేవుడు ఒక్కడే అంటారు. కానీ అట్టి దేవుడెవరో తెలియలేక తగువులాడు సుందురు తథ్యమే తనువందు, ఈ తనువును తగిలించుకొని తగువు ఊలాడుతూ ఉంటారంట అని భావము. మితములోన నరులు మతములు గల్పించి తగువులాడు సుంద్రు తద్యమనుసు. మితము లేని భయలు మతములు కందున రాకపోక బాపు రాజయోగి. మితములోన నరులు మతములు కల్పించి తగువులాడు సుంద్రు తద్యమనుసు. మితము లేని భయలు, ఈ బయలు ఎటువంటిది? మితము లేనిది అంటే అది ఇంత అంత అంత అని ఇంతంత అని అనరాని అటువంటిది. మరి అటువంటి బయలు మతములు కందునా, ఇట్లాంటి మతాలకు అందిస్తా అంటే అందదు అని భావము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై.